Andhra Pradesh లో NTR భరోసా పెన్షన్ పొందుతున్న వాళ్ళకి స్వయంగా రాష్ట్ర CM Nara Chandrababu Naidu big good news అందించారు. రాష్ట్రంలో పెన్షన్లు రద్దవుతున్నాయి, దాదాపుగా 1,00,000 మంది పెన్షన్లు రద్దవుతున్నాయి అని ఒక ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతేకాకుండా అక్కడ ఇక్కడ చూసినట్లయితే కొంతమంది పెన్షన్ ఆగిపోవడంతో మరణించడం కూడా జరిగింది. దీనికి స్పందించినటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు నిన్న సచివాలయ సిబ్బందితో ఒక పెద్ద ఎత్తున సమీక్ష సమావేశం నిర్వహించారు. యాక్చువల్గా గత 2 సంవత్సరాల నుంచి అడ్డదారిలో సదరం సర్టిఫికెట్లు పొంది ఈ 2 సంవత్సరాల నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకపోయినా పెన్షన్ పొందుతున్నట్లు ఇప్పటికే ప్రభుత్వం గుర్తించింది. ఈ అర్హత లేక పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ సదరం రీవెరిఫికేషన్ అండ్ రీప్రాసెస్ చేయించుకోవటానికి ప్రభుత్వం 2 నోటీసులు పంపిస్తుంది. మొదటి నోటీస్తో పాటుగా రెండవ నోటీస్లో కూడా రెస్పాండ్ కాకపోతే అలాంటి వాళ్ళ పెన్షన్ ఆపేస్తుంది ప్రభుత్వం. అయితే ఈ విషయం అనేది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్ళటంతో సో ఈ నోటీసులు ఇచ్చేటటువంటి ప్రాసెస్ని పూర్తిగా ప్రస్తుతానికి ఆపేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ప్రకారం ఇక నుంచి అంటే ఈ రోజు నుంచి నోటీసులు అనేవి ప్రభుత్వం జారీ చెయ్యదు. ఫస్ట్ నోటీస్ అయినా సెకండ్ నోటీస్ అయినా ఏ నోటీస్ అయినా ప్రభుత్వం ఇక జారీ చేయదు. సో అంతేకాకుండా ఇప్పటికే ప్రభుత్వం నోటీసులు జారీ చేసిన వాళ్ళ విషయం ఏంటి, వాళ్ళ సంగతి ఏంటి అనే దాని మీద అధికారులు త్వరలోని అంటే ఈ రోజు సాయంత్రం వరకు ఒక అధికారిక ప్రకటన అనేది చేయబోతున్నారు. అంతేకాకుండా మరో ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, సో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో ముఖ్యంగా దివ్యాంగుల కోటాలో పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఎట్టి పరిస్థితులు కూడా టెన్షన్ పడొద్దని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సో కాబట్టి దాంతోపాటు మరో పాయింట్ కూడా చెప్పారు, సెప్టెంబర్ నెల పెన్షన్లు ఎవ్వరికి కూడా ఆపట్లేదని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. అంటే ఇప్పటి వరకు ఏ విధంగా మీరు పెన్షన్ పొందుతూ వచ్చారో అదే విధంగా సెప్టెంబర్ నెలలో కూడా పెన్షన్ అనేది పొందడం జరుగుతుంది. రెండో పాయింట్ ఏంటంటే ఇక నుంచి ఈ రోజు నుంచి కొత్తగా ఈ నోటీసు 1 కానీ నోటీసు 2 కానీ జారీ చేయబడవు. ఇక మూడో పాయింట్ ఏంటంటే ఇప్పటికే నోటీసు అందుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, దానికి సంబంధించి ఈ రోజు సాయంత్రం లేక రేపు మోస్ట్లీ ఈ రోజు సాయంత్రమే ప్రభుత్వ అధికారులు ఒక అధికారిక ప్రకటన అనేది జారీ చేయబోతున్నారు. అంటే ఈ విషయం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా నారా చంద్రబాబు నాయుడు కల్పించుకోవడంతో ప్రస్తుతానికైతే పరిస్థితులు చక్కబడ్డాయి. సెప్టెంబర్ నెల పెన్షన్ ఎలాంటి ఇబ్బంది లేదు.
ఆల్రెడీ ఆగస్టు నెలలో ఎవరైతే పెన్షన్లు పొందారో వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నెల పెన్షన్ కూడా వస్తుంది. ఇది వీడియో. దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోదు. అంతేకాకుండా ఒక హైప్ చేయండి. Thank you.